ఏనా? ఏం చెప్పినావు తమ్ముడు ఇది? 1.25. ఎన్ని పళ్ళుతున్నాయి? కడలు. ఏ ఊరు మంది? ఏ ఊరు పక్కన? ఆ? గోవిందంపల్లి. ఏం దీనికి లంపి వైరస్? అది వైరస్ బొబ్బలు అట్లే ఉన్నాయి. ఏమన్నా అడుగుతున్నారా? ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? లక్ష లోపల. ఎంతగా తెచ్చావు? 1,15,000కు. 1,15,000కి అయితే ఇస్తాను. ఏనా బాగున్నావా? ఏం చెప్పినావు నువ్వు? 1.45. ఏమన్నా మంచి పట్టుకొచ్చాను సార్. ఏం చెప్పినావు? 1.55. 6 రోజులు తున్నాయా? భలే డెకరేషన్ చేసినావు. ఏం పేరు నీ పేరు? భాస్కర్ రెడ్డి కదా. మొన్న వారం అమ్ముడు అయినా అవి? మొన్న వారం. నెంబర్ చెప్పు. 9573233170. ఎంత కడతాను? 35కు. ఎంతకైతే ఇచ్చావు? 45 అయితే ఇచ్చావు. ఏరా పట్టుకో ఇవి కాడి. ఆ? యాది మైల్దే? ఆ?
అదేనా అంటున్నా.
సరే ఎద్దు నీ ఎద్దు తగ్గట్టు లేవు ఈరోజు. ఎద్దులు కానీ యారు వచ్చినా సరిగ్గా రాలే ఈరోజు. ఉండు కొద్దిసేపు. స్వామి. ఏం చెప్పినా పెద్దయా?
1.46.
1.46. యా ఊరు మంది? ఆత్మకూరా? Top quality.
ఏం చెప్పినావునా? 1.80. ఎన్ని పళ్ళుతున్నాయి? రెండు నాలుగు పళ్ళేనా? ఇదేం కాళ్ళు పైన వేసుకుంటుంది కదా.
నాలుగేళ్ళు పెనేసుకొని ఈయన కాలు బ్రహ్మాండంగా ఉండాలి.
యా ఊరు మంది?
బూచేపల్లి గోరంట్ల మండలం.
బూచేపల్లి, గోరంట్ల మండలం. మొన్న మీ ఊరి దగ్గర నేను పట్టుకొచ్చినది మారెడ్డిపల్లిలో
మారేడుపల్లి ఎంతమంది
90కి. అవి దుక్కులే.
దిక్కులు కదా ఇవి నాలుగు పూల గొర్రెలు
ఎంత కడుతున్నారు?
అడుగుతాను. 1.50కి 1.60కి అడుగుతాను.
1.50కి పెట్టారు. ఎంతకైతే ఇస్తావునా?
70 తీస్తాను.
70కి అయితే ఇస్తావు. ఇంకా ఉన్నాయి మన దగ్గర ఇట్లాంటివి?
లేవు,
ఇక్కడ ఒకటే,
కాడ ఒకటే.
మళ్ళీ సపరేట్గా వచ్చి ఇస్తాను దీన్ని. ఏం చెప్పినావునా? యా పక్క పోతుంది? ఎడం పక్క పోతుందా? 83. జత లేదా దీనికి? ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు? 70కి. ఎంతకైతే ఇచ్చావు మరి? 75 ఇచ్చా. యా ఊరు మంది? ఈరాసుపల్లె.
టికెట్ యాడ వరకు యాడ దిగే తీసుకున్నావా ఆడికే
ఇదెంత త్వరగా అంటావా? నీకు అనకవుతుందా? ఏం చెప్పినావునా? 1.55. యా ఊరు మంది? గోరంట్ల. అడుగుతున్నారా ఎంతకనా? ఎంత కడుతున్నారు? 1.30 కడుతున్నారు. ఎంతకైతే ఇస్తావు? 35 ఇస్తావు. ఇవి కూడా రైతులకి 30,000కి మంచి సైజు బాగుండాలి. ఫోన్ నెంబర్ రేపు 9959679371. పందికుంట సూరి, యువ రైతు. సైజు తక్కువనే దిట్టంగా ఉన్నాయి బాగా. ఏం చెప్పినావునా? 1.15. పొడచదేమి ఇది? పొడచదా ఇది? రెంక కొడుతుంటే ఎంత ఉంది, ఎంత పెద్దది, బిగ్ సైజు. ఏం చెప్పినావునా? 1,45,000. రెండు తేడింగిరా ఎద్దల కింద కానరాలు నువ్వు.
1,80,000.
1,45,000లే.
45.
యా ఊరు మంది? పేపలే. ఎంత కడుతున్నారన్నా? 30 లోపల కడుతున్నావు. ఎంతకే తెచ్చావు? 30 పైన తెచ్చావు. ఏం చెప్పినావు పెద్దయా? 1,35. యా ఊరు మంది? గోరంట్ల. 1.35 చెప్పు. వచ్చారాడు. ఎంత కడుతున్నారు? ఎంత కడుతున్నారు?
అడుగుతారు వాళ్ళు 10కి 12కి.
10కి 12కి. ఎంతకే తెచ్చావు?
20 పైన.
20 పైన తెచ్చావు. చేద్దానికి గ్యారంటీ పెద్దయా? కాళ్ళ బ్రహ్మాండం ఉన్నాయి. ఏం చెప్పినావునా?
1.40.
1.40. పళ్ళైనా పంట వస్తుందనే. యా ఊరు మంది? గోరంట్ల. మొత్తం ఎద్దులని గోరంట్లే.
పోతే
ఎంత కడుతున్నారన్నా?
1,10,000 కడతారు.
1,10,000 కడుతున్నారు. ఎంతకే తెచ్చావు?
మేము 15 ఇచ్చేస్తాం.
15 తెచ్చావు. ఏం పేరు నా నీ పేరు? రాజా. నెంబర్ రేపు 9390596070. ఇంకా ఉన్నాయి ఇట్లా మన దగ్గర ఓ గోరంట్ల గోరంట్ల పక్కన పళ్ళ గోరంట్లే.
లేవు. అవి అమ్ముకుంటే బరువు అయిపోయింది.
మోదాలు వెరైటీగా ఉన్నాయి దీనికి. మోదాలు కొయ్యకోకుండా, ముక్కులు కొయ్యకుండా.
ఏం చెప్పినావునా?
50 చెప్తాను.
1.50. పనులైనా?
6,000 దెబ్బలు.
6 రోజులు తెచ్చినాయి. నిలబెట్టు నిలబెట్టు. యా ఊరు మంది?
అది గోరంట.
గోరంట్ల. గోరంట్ల పక్కన పల్లె గోరంట్ల
గౌనిపల్లి. గోరంట గౌనిపల్లి.
గౌనిపల్లి.
50 చెప్తున్నా. 50.
1.50. రేసు పోయేటి
చేసింది.
చేద్దానికేనా? పరువు పందానికి ఏమైనా పోతాయా? ఎంత కడుతున్నారు? 25 30. ఎంతకైతే ఇచ్చాను?
35 అయితే ఇస్తాను.
35 తెచ్చావు. ఫోన్ నెంబర్ అయిపోయింది.
73 30 63 92 78.
73 30 63 92 78. ఏం పేరు నీ పేరు?
బాలాజీ.
బాలాజీ. ఉండు ఉండు, వెనక్కి కొట్టు. చూడొచ్చునా? చాలా పెద్ద సైజు. మొత్తం గోరంట్లే కదా దేశపెద్దులన్నీ. ఏం చెప్పినావు తమ్ముడు ఇది?
50.
55. ఒకటేనండి ఇది.
ఒకటే.
యా పక్క పోతుంది? ఎడం పక్క పోతుంది. చెప్పు, ఎద్దు చిన్నగా ఉంది, నువ్వు లెక్క ఎక్కువ చెప్తావే. పడిన రేటు చెప్తున్నావా? బా, ఎంత కడుతున్నారు? 40కి. 45కి అయితే ఇచ్చావు. ఏం పేరు నీ పేరు? అరవింద్. వ్యాపారం చేస్తావా రైతా? వ్యాపారం. ఇది ఫ్రెండ్స్ అనంతపురం సంత. వచ్చే వారంలో మళ్ళీ కలుద్దాం.